Hi guys, welcome back to new video. Present అయితే మనం కర్నూలు బస్ స్టాండ్ అయితే ఉన్నాము. ఈరోజు మనం కర్నూలు నుంచి అవనిగడ్డకైతే ట్రావెల్ అయితే చేస్తున్నాము. APSRTC super luxury బస్సులో సర్వీస్ నెంబర్ 3815. యాక్చువల్లీ ఈ బస్ చేయడానికి గల కారణం ఏమిటంటే, ఎక్కువగా డిఎస్సి కోచింగ్కి అవనిగడ్డ వెళ్ళే వాళ్ళకైతే ఈ బస్ ఎంతో ఉపయోగకరం. కర్నూలు నుంచి వెళ్ళే వాళ్ళ కోసమే సపరేట్గా ఈ వీడియో అయితే చేస్తున్నాను. అరౌండ్ 412 కిలోమీటర్స్ అయితే ఈ బస్ అయితే ట్రావెల్ అయితే చేస్తుంది కర్నూలు నుంచి. నాకు టికెట్ ఫేర్ 820 రూపాయలు అయితే పడింది. మీరు అఫీషియల్ వెబ్సైట్లో అంటే ఏపీఎస్ఆర్టీసీ అఫీషియల్ వెబ్సైట్లో లేదా మన కౌంటర్ దగ్గరకు వచ్చి బుక్ చేసుకుంటే 780 రూపాయలే పడుతుంది. నేను అభి బస్లో బుక్ చేసుకున్నాను, నాకు 820 రూపాయలు అయితే పడింది. నేను సంక్రాంతి టైంలో బుక్ చేసుకున్నాను. సీట్ నెంబర్ 30 అయితే వచ్చింది ప్రజెంట్ అయితే. ఒకవేళ కర్నూలు నుంచి ఈ బస్కి టికెట్ బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా 6:30 కంటే ముందుగానే, అంటే 5:30, 5 కంటే ముందుగానే బుక్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఈ బస్ యొక్క స్టార్టింగ్ పాయింట్ రాయచూర్లో అయితే స్టార్ట్ అయితే అవుతుంది. 6:30కి అయితే రాయచూరు నుంచి అయితే బయలుదేరుతుంది. కర్నూలుకి వచ్చేలోపు 9 బావు అయితే అవుతుంది. 9:30కి అయితే మళ్ళీ స్టార్ట్ అయితే అవుతుంది జర్నీ. అవనిగడ్డ వెళ్ళేలోపు 8:30 ఆ టైం అయితే అవుతుంది. విజయవాడకి ఈ బస్సు అయితే ఉదయం 6కి అయితే చేరుకుంటుంది. విజయవాడ వెళ్ళే వాళ్ళకి కూడా ఈ బస్సు ఎంతో ఉపయోగకరం. మిగిలిన అన్ని విషయాలన్నీ కూడా బస్సులో ట్రావెల్ చేస్తూ అయితే మాట్లాడతాము. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel.
ఈ సంక్రాంతి కారణంగా బస్సులన్నీ కూడా రిజర్వేషన్తో అయితే నిండిపోయినాయి. నేను టికెట్ బుక్ చేసే టైంకి నా లక్ కొద్దీ సీట్ నెంబర్ 30 దొరికింది. అది లాస్ట్లో. వితౌట్ రిజర్వేషన్ అంటే వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకోండి, చాలా ఘోరంగా అయితే ఉంది.
కర్నూలులో ఈ బస్ 14 లేదా 15వ ప్లాట్ఫామ్లోకి అయితే వచ్చి ఆగుతుంది. చెప్పినా కదా, ఈ బస్ ఇంకా ఓల్డ్ వర్షన్ బస్సే, BS6గా అయితే ఇంకా అప్గ్రేడ్ అయితే చేయలేదు. ఇంకా విషయాలు మాట్లాడాలంటే ఈ బస్కి డిన్నర్ బ్రేక్ ఉందో లేదో క్లారిటీగా అయితే తెలియదు. ఎందుకంటే ఈ బస్సు 6:30కి రాయచూరులో అయితే బయలుదేరుతుంది కదా, మరి కర్నూలులోనే డిన్నర్ బ్రేక్ ఉందో లేకుంటే ఆత్మకూరులో ఆపుతారో మనకైతే తెలియదు. ఈ బస్కి ఉన్న మెయిన్ డిసడ్వాంటేజ్ ఏమంటే ఓల్డ్ వర్షన్ బస్సు అంటే మనం ఛార్జింగ్ పెట్టుకోవాలంటే ముందు టీవీ ఉంటుంది కదా, అక్కడే వెళ్ళి ఛార్జింగ్ పెట్టుకోవాలి. మన సీట్స్ దగ్గర అయితే ఛార్జింగ్ పాయింట్స్ అయితే ఉండవు. ఓసారి అవి కూడా సరిగ్గా వర్క్ చేయవు. ఎంటర్టైన్మెంట్ పర్పస్ టీవీ అయితే ఉండేది ఇంతకుముందు ట్రావెల్ చేసే టైంలో, ప్రజెంట్ అయితే ఉందో లేదో కూడా తెలియదు. ఈ బస్సు BS6గా అప్డేట్ చేస్తే బాగుంటుందని ఏపీఎస్ఆర్టీసీ వారికి అయితే స్పెషల్గా అయితే రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. మిగిలిన అన్ని విషయాలన్నీ కూడా బస్సులో ట్రావెల్ చేసి అయితే మాట్లాడతాము.
9:15కి రావాల్సిన బస్సు రాత్రి 10 గంటలకైతే వచ్చింది. చాలా లేట్గా, 45 మినిట్స్ లేట్గా అయితే వచ్చింది బస్సు.
మన సీట్స్ చూడండి, 30, 29, 30. ఎంత అధ్వానంగా ఉన్నాయంటే అంత డర్టీగా అయితే ఉంది బస్ అయితే. పక్కన మనకి Knight Rider AC seater cum seater bus అయితే ఉంది. టీవీ ఉంది, నో ప్రాబ్లం. బట్ ఛార్జింగ్ పెట్టుకోవాలంటే ఖచ్చితంగా టీవీ దగ్గరనే వెళ్ళి మనం ఛార్జింగ్ అయితే పెట్టుకోవాల్సి వస్తుంది. 10 గంటలకు వచ్చిన బస్సు 10 గంటల 20 నిమిషాలకైతే ప్లాట్ఫామ్ నుంచి అయితే బయలుదేరుతుంది. చెప్పినా కదా, ఈ బస్సు రాయచూరు నుంచి 6:30కైతే బయలుదేరుతుంది. కర్నూలుకి వచ్చేలోపు 9:15 అయితే అవుతుంది. ఈ బస్కి డిన్నర్ బ్రేక్ కర్నూలులోనే ఉందంట, నాకు తెలియదు ఇంతవరకు. అంటే APSRTC canteen ఉంది కదా, బస్ స్టాండ్లోకి మనకి ఎంట్రీ ఇస్తేనే ఒక క్యాంటీన్ అయితే ఉంటుంది, అనుపమ్మ హోటల్ అనుకుంటా అది. అందులో అయితే మనకు డిన్నర్ బ్రేక్ అయితే ఉంటుందంట. బయట ఎక్కడ కూడా డిన్నర్ బ్రేక్ లేదంట ఈ బస్కి. మరి తర్వాత ఈ బస్సు ఆత్మకూరులో మిడ్ నైట్ 12కి అయితే వెళ్తుంది. నాకు తెలిసి ఇంకా విజయవాడ వెళ్ళేలోపు ఉదయం 6 అవుతుంది. ప్రజెంట్ ఇంకా 45 మినిట్స్ డిలే ఉంది బస్సు. నాకు తెలిసి ఇంకా 1 అవర్ డిలేగానే నడుస్తుంది అనుకుంటారు ఈ బస్సు. చూద్దాం మరి ఎంతసేపటికి వెళ్తామో అవనిగడ్డకి. ఇది వినాయక నిమజ్జనానికి ఉపయోగించే ఘాట్, భలే ఉంటుంది అసలుకి. వినాయక నిమజ్జనం కర్నూలులో చాలా ఫేమస్, చాలా బాగుంటుంది. మిడ్ నైట్ కాబట్టి నేను ఫ్రంట్ వ్యూ అంటే క్యాబిన్ వ్యూ చూపిద్దామంటే జనాలు అయితే నిలబడి కూడా ట్రావెల్ చేస్తున్నారు ఆత్మకూరుకి, దోర్నాలకి. వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. వావ్, నిద్రపోయి లేచేలోపు మనం నందికొట్కూరుకి అయితే చేరుకున్నాము 1 అవర్ ట్రావెల్ చేసిన తర్వాత. అంటే ఈ బస్కి అఫీషియల్గా నందికొట్కూరులో కూడా స్టాప్ ఉంది. నేను అనుకోవడం ఏమిటంటే లాంగ్ జర్నీ బస్ కదా, కర్నూలు నుంచి ఆత్మకూరుకి నాన్ స్టాప్గా ఉంటుంది అనుకున్నా. కానీ బస్కి నందికొట్కూరులో ఉన్న స్టాప్ అయితే కల్పించినారు. ప్రజెంట్ అయితే మనం నందికొట్కూరు బస్ స్టాండ్ అయితే దాటినాము. నెక్స్ట్ స్టాప్ ఆత్మకూరు. అంటే ఈ బస్ వయా ఎలా వెళ్తుంది? ఆత్మకూరు, దోర్నాల, తర్వాత త్రిపురాంతకం, కుంట, నర్సరావుపేట, వినుకొండ, గుంటూరు, విజయవాడ మీదుగా అయితే అవనిగడ్డకైతే చేరుకుంటుంది. ప్రజెంట్ అయితే బస్సు స్పీడ్ గురించి చెప్పాలంటే కొంచెం హై స్పీడ్ అయితే ఏం కాదు, సోసోగానే వెళ్తుంది. చెప్పినా కదా, ఓల్డ్ వర్షన్ బస్. నాకైతే చాలా హెడ్ఏక్ అవుతుంది బస్ వల్ల. సీట్స్ చూసినారు కదా, ఎంత డర్టీగా ఉందంటే అంత డర్టీ మెయింటెనెన్స్ అయితే ఉంది ఈ బస్సులో. ప్రజెంట్ అయితే మనం ఆత్మకూరుకి అయితే చేరుకున్నాము. టైం 12 గంటల 5 నిమిషాలు. మిడ్ నైట్ 12 గంటల 5 నిమిషాలకైతే మనము ఆత్మకూరుకి అయితే చేరుకున్నాము. ఈ లాంగ్ డిస్టెన్స్ బస్సెస్ అంటే కర్నూలు నుంచి కాకినాడ వెళ్ళే బస్సెస్కి, గంగావతి కాకినాడ వెళ్ళే బస్సెస్, అలాగే చాలా బస్సెస్కి అటు క్యాంటీన్ ఉంది కదా, అందులోనే మనకైతే భోజనానికి అయితే డిన్నర్ బ్రేక్ అయితే ఆపుతారు.
ఫుడ్ పెద్దగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయకండి, సో సోగానే ఉంటుంది. రెండు మూడు సార్లు తినే మీకైతే రివ్యూ అయితే ఇస్తున్నాను. మీరు ఇంటికాడ తిని బయలుదేరడమే బెటర్ అక్కడ తినే కంటే. ఒక 20 నిమిషాల బ్రేక్ తర్వాత, అంటే 12 గంటల 5 నిమిషాలకు వచ్చిన బస్సు 12 గంటల 25 నిమిషాలకైతే ఆత్మకూరు నుంచి అయితే బయలుదేరుతుంది. ఇంకా నేను క్యాబిన్ వ్యూ చూపిద్దాం అనుకున్నా, పక్కన పర్సన్ని నా సీట్లో కూర్చోబెట్టి నేను ఫ్రంట్ వే తీద్దాం అనుకున్నా. కానీ అక్కడ ఖాళీ గ్యాప్లో కూడా నిలబడి ట్రావెల్ చేస్తున్నారు. ఫ్రంట్లో డ్రైవర్ దగ్గర కూడా ఇంజన్ మీద కూర్చొని ట్రావెల్ చేస్తున్నారంటే ఈ సంక్రాంతి డిమాండ్ చూడండి ఎంత ఎక్కువగా ఉందో. అంటే ఇంటర్మీడియట్ స్టేషన్ దిగే వాళ్ళ పరిస్థితి కొంచెం ఇబ్బంది, ఎందుకంటే ఇంటర్మీడియట్ స్టేషన్స్కి మనకి స్టాప్స్ అయితే ఉంటాయి కానీ రిజర్వేషన్ ఉండదు కాబట్టి కొంచెం వాళ్ళ పరిస్థితి మనం అర్థం చేసుకోవచ్చు. ఓకే, బాగానే పోతుంది. ఓకే, గుడ్ నైట్, మళ్ళీ మార్నింగ్ కలుద్దాము. లేచేలోపే మనమైతే గుంటూరు దగ్గర దగ్గర అయితే చేరుకున్నాము. టైం చూస్తే ఉదయం 5 గంటల 50 నిమిషాలు అయితే అవుతుంది. ఇప్పుడు కొంచెం రష్ తగ్గింది, అంటే సీట్లలో అందరూ ఉన్నారు, రష్ అయితే తగ్గింది ప్రజెంట్. అంటే మధ్యలో నిలబడిన వాళ్ళైతే ఎవరూ లేరు. మ్యాక్సిమం ఈ బస్సు విజయవాడ వెళ్ళేలోపు ఖాళీ అయిపోతుంది. అవనిగడ్డకి నేను తప్ప ఎవరు లేరు ప్యాసింజర్స్. <laughs> అంటే ఈ బస్సు మెయిన్గా కలెక్షన్ ఎక్కడి నుంచి వస్తుందంటే కర్నూలు నుంచి విజయవాడ లేదా రాయచూరు నుంచి ట్రావెల్ చేసి విజయవాడకు ట్రావెల్ చేసే వాళ్ళకి ఈ బస్సు ఎంతో ఉపయోగకరమని నాకు అర్థమైంది. అవనిగడ్డకి ఎవ్వరు తీసుకోరంట, పెద్దగా రారంట. అందుకే నేను చాలామంది డిఎస్సి వెళ్ళే వాళ్ళకి ఈ బస్సుని ప్రిఫర్ చేస్తుంటాను. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు విజయవాడ దిగి మళ్ళీ విజయవాడ నుంచి అవనిగడ్డ సపరేట్ బస్సు ఎక్కాల్సిన అవసరం అయితే లేదు. ప్రజెంట్ చూడండి, మనము గుంటూరు బస్ స్టాండ్ అవుట్ సైడ్ అయితే ఉన్నాం. బస్ స్టాండ్లోకి అయితే బస్సు అంటే వెళ్ళదంట. టైం చూస్తే ఉదయం 6 అయితే అవుతుంది. ఇంకా ఇక్కడ నుంచి నెక్స్ట్ స్టాప్ విజయవాడ. విజయవాడ వెళ్ళేలోపు మ్యాక్సిమం ఖాళీ అయిపోతారు అందరూ. లాస్ట్ టైం మా కొలీగ్ ఒక పర్సన్ అడిగినాడు, కర్నూలు నుంచి అవనిగడ్డ ఎవరైనా జర్నీ చేసినారా అని. ఓకే, వాళ్ళకు ఒక అతను అడిగినాడనే కాదు, నాకు కూడా ఐడియా వచ్చింది. ఎక్కువ కోచింగ్ వెళ్ళే వాళ్ళు కర్నూలు నుంచి ఫస్ట్ విజయవాడ వెళ్తారు, విజయవాడలో ఇంకో బస్ క్యాచ్ చేసి అవనిగడ్డకైతే ట్రావెల్ అయితే చేస్తుంటారు. ఇంకా అంత తలకాయ నొప్పి ఎందుకు, ఈ బస్ మనం ట్రావెల్ చేస్తే మార్నింగ్ 8:30 లోపు అయితే వెళ్ళొచ్చు. ఈ రోజు అయితే బస్సు డిలే ఉంది, ఫ్రాంక్ చెప్తున్నా కదా, 1 అవర్ అయితే డిలేగా అయితే నడుస్తుంది. 5 కల్లా గుంటూరుకు చేరుకోవాల్సిన బస్సు 6 అయితే అయ్యింది. విజయవాడకు కూడా మధ్యలో మనకి ప్యాసింజర్లు దిగి ఎక్కినారు కాబట్టి ఇక్కడ కూడా 7 అవుతుందేమో నాకు తెలిసి, 6:45 ఈజీగా అవుతుంది విజయవాడ చేరుకునే లోపు. ఫ్రంట్ వ్యూ అంటే మనము సీట్ నెంబర్ 2, 3, 4, 5, 6 ఇవి బుక్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఫ్రంట్ వెళ్ళి మనము షూట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ ఏమంటే షేక్ అవుతుంది వీడియో, మనం కంఫర్ట్గా షూట్ చేసుకోవడానికి అయితే ఉండదు. ప్రజెంట్ అయితే మనం టోల్ గేట్ కూడా దాటి బస్ స్టాండ్లో కూడా ఎంట్రీ అయితే ఇచ్చినాము. టైం ఉదయం 6 గంటల 45 నిమిషాలు అయితే అవుతుంది. బస్ ఒక 45 మినిట్స్ అయితే డిలేగా అయితే నడుస్తుంది. ఇక్కడ ఇంకొక మీకు చెప్తున్నా, లగేజ్ దింపే వరకు ఉంటుంది. అదొక పావు గంట 20 నిమిషాలు అయితే మనకు కిల్ అయితే చేస్తుంది. ఇంకా ఇక్కడే మొత్తం ప్యాసింజర్ అంతా దిగుతున్నారు. అంటే ఈ బస్సు విజయవాడలోనే ఖాళీ అయిపోతుంది. ఓకే, ప్రజెంట్ అయితే మనం విజయవాడ బస్ స్టాండ్లో అయితే ఉన్నాము. మన బస్సు చూడండి, విజయవాడ అవనిగడ్డ సర్వీస్ నెంబర్ 3815. ఇదే మనం ట్రావెల్ చేసే బస్సు. ప్రజెంట్ అయితే మనము విజయవాడ నుంచి అయితే బయలుదేరుతున్నాము. హార్డ్లీ 6:45కి వచ్చిన బస్సు 7:10కి అయితే బస్ స్టాండ్ నుంచి అయితే బయలుదేరుతుంది. 25 మినిట్స్ అయితే డిలేగా అయితే నడుస్తుంది బస్ ప్రజెంట్ అయితే. ఏం చేద్దాం, మన టైం బాగాలేదనుకోవాల్సిందే. ఇంకా అవనిగడ్డ వెళ్ళలోపు 9:30 అవుతుందో 9:40 అవుతుందో అర్థం కాలేదు. ఎందుకైనా మంచిదని ముందుగానే నేను టీ అయితే తాగేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అక్కడ అవనిగడ్డలో చేద్దాం అనుకున్నా. న్యూగో సర్వీస్ ఇది విజయవాడ టు నాకు తెలిసి హైదరాబాద్ వెళ్ళే బస్సు అనుకుంటా. లాస్ట్ టైం నేను ఈ ఎలక్ట్రిక్ ఏసీ బస్, ఏసీ సీటర్ బస్సులో Kurnool నుంచి హైదరాబాద్కి అయితే ట్రావెల్ అయితే చేసినాను. చాలా గుడ్ ఎక్స్పీరియన్స్. ఇంకోటి ఇందులో డైనమిక్ ఫే సిస్టమ్ ఉంటుంది. అంటే సీట్లు ఫిలప్ కాకపోతే చాలా తక్కువ రేటుకే మనకైతే టికెట్ అయితే దొరుకుతూ ఉంటుంది కొన్నిసార్లు. లాస్ట్ టైం నేను అలాగే 290 రూపాయలకే Kurnool నుంచి హైదరాబాద్కి అయితే ట్రావెల్ అయితే చేసినాను. మార్నింగ్ పూట ట్రావెల్ చేసే వాళ్ళకి ఆ బస్సు ఒక బెస్ట్ ఆప్షన్గా అయితే చెప్తూ ఉంటాను నేను. ఓకే, ఇది ఏ నది అబ్బా మనకు తెలియదు, కృష్ణానది అనుకుంటున్నా. ఒకవేళ ఈ నది పేరు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. బస్సు అయితే చాలా డిలే. యాక్చువల్లీ ఈ రూట్లో మన బస్సు ట్రావెల్ చేస్తున్న స్పీడ్ నాకైతే పల్లె వెలుగు బస్సుని అయితే తలపించింది. ప్రతి అడ్డమైన స్టేజ్ వెళ్ళి బస్సు ఆగితే ఆగింది, ప్రతి చోట ఆగింది. చిన్న గ్రామం లేదు, పెద్ద గ్రామం లేదు, అన్ని చోట్ల సూపర్ లగ్జరీ బస్సు ఆగింది. ఏమన్నా అదైతే నాకు అర్థం కాలేదు. వరస్ట్ ఎక్స్పీరియన్స్, చాలా హెడ్ఏక్ అయితే వచ్చింది నాకు. 9 గంటల 45 నిమిషాలకైతే మనం అవనిగడ్డకైతే చేరుకున్నాము. బస్సు గంటన్నర డిలే తీసుకొచ్చినాడు. ఒకేసారి 8:15 రావాల్సిన బస్సు 9:45కి వచ్చిందంటే ఎంత అధ్వానమో అర్థం చేసుకోవచ్చు. దయచేసి వీళ్ళు కొంచెం టైమింగ్ మెయింటైన్ చేస్తే మంచిదని నా ఒపీనియన్. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. Thanks for watching my video.